సాధిస్తాం జ్యోతి పూలే గారి ఆశయాలను, సాధిస్తాం జ్యోతి పూలే గారి ఆశయాలను.
అందరికీ నమస్కారం. ఈరోజు బీసీల ముద్దుబిడ్డ, భరతమాత ముద్దుబిడ్డ అయినటువంటి జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా ఆయనకి కదిరి పట్టణ శాఖ తరపున ఘనంగా నివాళులు అర్పిస్తూ, ఆయన సాధించిన ఎన్నో సంస్కరణలు కానీ, అంటరానితనం అయితేనేమి, ఆ వివాహ బాల్య వివాహాలు అయితేనేమి, వితంతు వివాహాలు అయితేనేమి, ఆయన చే- చేసిన చొరవ, ఆయన చూపించిన భరతమాత బిడ్డల మీద చూపించిన ప్రేమ ఆప్యాయతలు ఈ రోజు ఆయన స్పృశించుకుంటూ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆయన ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఉంది. ఈ శ- ఈ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆయనకి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే గారి వర్ధంతిని జరుపుకోవడం, ఆయనకు ఆయన ఆశించినటువంటి ఆశయాలను మనం కొనసాగిస్తామని చెప్పుకుంటూ ఈరోజు ఆయన యొక్క విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే దాదాపు నూట యాభై సంవత్సరాలకు ముందు మన భారతదేశంలో ఎక్కువ అణగారిన వర్గాలు, నిరక్షరాస్యతతో వెనకబడిన వర్గాలు ఎక్కువ ఎక్కువ ఉండేవాళ్ళు. విద్య అనేది కనుచూపు మేరలో కనిపించేది కాదు. అలాంటి సమయంలో ఈ యొక్క అణగారిన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ నిర్బంధ విద్య ఉండాలని చెప్పేసి అలాగే మ- ఉ- మ- ముఖ్యంగా మరీ ముఖ్యంగా మహిళలకు అక్షరాస్యత అనేది వస్తే వారి యొక్క కుటుంబాలు బాగుపడతాయి, తద్వారా సమాజం బాగుపడుతుంది, దేశం అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షించిన వ్యక్తి మహానుభావుడు. అలాంటి వ్యక్తి కుల నిర్మూలన కోసం చాలా కష్టపడ్డారు ఆయన. ఈ కులాలనేది కులాల మధ్య ఈ తారతమ్యాలు ఉండకూడదు, మతాల మధ్య తారతమ్యాలు ఉండకూడదు, అప్పుడే మనం భారతదేశం అభివృద్ధి చెందుతుందని ఆకాంక్షించిన మహానుభావుడు ఆయన. మనకు చెప్పుకుంటా పోతే మన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు మహానుభావుడు అని మనం కొలుస్తాం. అలాంటి మహానుభావుడు నాకు స్ఫూర్తి ప్రదాత జ్యోతిరావు జ్యోతిబా పూలే గారు అని చెప్పి ఆయన ప్రకటించుకోవడం చూస్తే ఆయన ఎంతటి మహానుభావుడు, మహా వ్యక్తి అనేది మనము ఒకసారి గమనించుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం ఇప్పుడు కూడా ఏం చేస్తున్నాం, ప్రతిసారి ఆయనకు ఆ ఆయన జయంతి రోజు, వర్ధంతి రోజు మనం ఆయన పూలమాల వేయడము, నివాళులు అర్పించడము తప్పితే ఆయన యొక్క ఆశయాలను మనం ఎక్కువ భాగం ఆయన జనాల్లోకి తీసుకుపోవడం లేదు, కొనసాగించడం లేదు. అది చాలా బాధాకరమైన విషయం. ఎప్పుడే వాళ్ళకు కావాల్సింది ఈ పూలదండలు, నివాళులు కాదు. వాళ్ళు ఆకాంక్షించింది ఒకటే, మేము ఎప్- ఏదైతే మనం ఆశయాలను తీసుకొచ్చామో, ఏదైతే మంచి పనులను మనము ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పామో, అవి మా ఆశయాలు ప్రజల్లోకి నూరు నూటికి నూరు శాతం ఎప్పుడైతే ప్రజల్లోకి వెళ్తాయో అప్పుడే మీరు నా మాకు ఇచ్చేటువంటి నిజమైన గౌరవం అని చెప్పి వాళ్ళు ఆకాంక్షించారే కానీ మాకు విగ్రహాలు పెట్టండి, మాకు పూలమాలలు వేయండి అని ఎక్కడా చెప్పలేదు. కాకపోతే అలాంటి మహానుభావులు మనకు వాళ్ళు చూస్తే మనకు వాళ్ళ యొక్క స్ఫూర్తి మనకు గుర్తు రావాలనే ఉద్దేశంతో మనము వాళ్ళకు విగ్రహాలు పెట్టుకుంటాం తప్ప ఇలాంటిది కాదు. కాబట్టి ఖచ్చితంగా భారతదేశ వ్యాప్తంగా వారి యొక్క ఆశయాలను మనం కొనసాగిస్తామని ఈ సందర్భంగా గట్టిగా చెప్తూ ఆయనకు జోహార్లు అర్పిస్తూ జోహార్ జ్యోతిబా పూలే.
ఈరోజు మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ అధ్యక్షుడు పీట్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఘనంగా ఆయనకి నివాళి అర్పించడం జరిగింది. ఆయన గురించి ఒకసారి స్మరించుకుంటే, సత్యబోధక్ సమాజ్ని స్థాపించి బాల్య వివాహాలను వ్యతిరేకంగా, అలాగే కుల వివక్షను వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి మొట్టమొదటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. అలాగే మహిళలు చదువుకుంటేనే దేశ అభివృద్ధి, మహిళలు చదువుకుంటేనే చైతన్యవంతులు అవుతారని చెప్పేసి మొట్టమొదటిగా భారతదేశంలో బాలికల కోసం
ఒక పాఠశాలను ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు జ్యోతిరావు పూలే గారు. అలాగే బాల్య వివాహాల వ్యవస్థను పూర్తిగా రద్దు చేయాలని చెప్పేసి ఆ రోజు ఆయన తృణప్రాయంగా ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధంగా సిద్ధపడేటువంటి వ్యక్తి ఆ మహనీయుడు. అటువంటి మహనీయుడికి గొప్ప రచయిత, సంఘ సంస్కర్త, తత్వవేత్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారికి ఈ రోజు మేమందరము ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అందరికీ ఇక్కడ విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు.
ఈరోజు కదిరి పట్టణంలో భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం జ్యోతిరావు గారి వర్ధంతికి చాలా మంది వర్ధంతిని జరుపుకోవడం ఘనంగా ఆనవాయితీ. వర్ధంతి జయంతిని ప్రతి సంవత్సరం కూడా భారతీయ జనతా పార్టీ అదే కూటమి ప్రభుత్వం కలిసి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. జ్యోతిరావు గారి పూలే ఆశయాలను ఒక ఈ దేశం ఈ దేశంలో ఒక నరేంద్ర మోడీ గారు మాత్రమే ముందుకు తీసుకెళ్లారు. ఆయనకు జ్యోతిరావు గారు పూలే ఏదైతే ఆశయాలు ఉన్నాయో చెప్పినారో అవన్నీ కూడా తూసే చెప్పకుండా ఈ మూ మూడు టర్ముల్లో కూడా నరేంద్ర మోడీ గారు ముందుకు తీసుకోవడము మనమంతా కూడా చూస్తున్నాం. అదేవిధంగా మనమందరం కూడా అన్ని పార్టీలు కలిసి ఏదైతే నరేంద్ర మోడీ గారు ఆశయాలను ముందుకు తీసుకెళ్తున్నాడో ఆయన అడుగుజాడల్లో అందరూ కూడా నడచాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు ఆ రోజు జ్యోతిరావు గారు పూలే తన సతీమణి కూడా అనేక మంది పేదవారికి కానీ చదువు లేని వారికి కానీ చదువు చెప్పించి ఈ రోజు మనకు ఎంతో ఆయన స్ఫూర్తిని తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆ విధంగా మనమందరం ముందుకు పోవాల్సిందిగా ఆయన ఆశయాలను ఖచ్చితంగా నెరవేర్చాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కదిరి శాఖ కమిటీకి ధన్యవాదాలు.
ఈరోజు కదిరి పట్టణం నందు మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధంతిని ఎంతో ఘనంగా పూలమాల వేసి కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో పీట్ల రామకృష్ణ అన్న అధ్యక్షతన ఎంతో ఘనంగా ఈ వేడుకలు జరుపుకున్నాము. కావున ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
సాధిస్తాం మహాత్మా పూలే జ్యోతిరావు పూలే గారి ఆశయాలను. ఈరోజు భారత ముద్దు బిడ్డ అట్టడిగిన కులాలందరినీ ముందుకు తీసుకెళ్లాలని ఎంతో కష్టపడి భారతదేశాన్ని అగ్రవర్ణాలు కాకుండా భారతదేశంలో ఉన్నటువంటి పేద బడు బడుగు బలహీన వర్గాలందరినీ కూడా ముందుకు నడిపించే ఆశయాలతో పనిచేసేటువంటి జ్యోతిరావు మహాత్మా పూలే గారి వర్ధంతిని కదిరి పట్టణ అధ్యక్షుడు పీట్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వారికి నివాళులర్పిస్తూ, భారతదేశంలో మహాత్మా జ్యోతిరావు గారి పూలే గారి ఆశయాలను చాలా మంది ఈరోజు అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి పాటుపడడం జరుగుతూ ఉంది. మహాత్మా జ్యోతిరావు గారు పూలే గారు చెప్తే ఒక రోజు కాదు, ఆయన కష్టపడినటువంటి భారతదేశ యావత్ ప్రజానీకానికి ఆయన చేసినటువంటి సేవ అంతా ఇంత కాదు. కాబట్టి భారతదేశంలో మహిళలు చదువుకున్నప్పుడే మహిళలు చదువుకున్నప్పుడే అభివృద్ధి చెందుతుంది అని చెప్పేసి ఆయన కాకుండా ఆయన సతీమణులు కూడా తీసుకెళ్లి స్కూళ్ళు పెట్టించి మహిళలకు మొట్టమొదటిసారిగా చదువు చెప్పించినటువంటి వ్యక్తి జ్యోతిరావు పూలే గారు. కాబట్టి ఆయన ఆశయాలు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్. మారుమూల గ్రామం అటువంటి పేద ప్రజలకు ప్రభుత్వ ఫలాలు ఎప్పుడు అందుతాయో అప్పుడే అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఆయన ఆశయం ఆ రోజు ఉన్నది. ఆయన ఆశయంతోనే భారత ప్రధానమంత్రి, గతంలో మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, ఇవి రెండు వేల పద్నాలుగు నుంచి మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఏ గ్రామంలో చూసినా అభివృద్ధి, ఏ ప్రతి ఏ ప్రతి పేద కుటుంబంలో చూసినా అభివృద్ధి, ఒకటి కాదు రెండు కాదు, పేద ప్రజలు దాదాపు మూడు వందల సంక్షేమ పథకాలు పెట్టినటువంటి భారత ప్రభుత్వం, భారత నరేంద్ర మోడీ గారు, ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు జ్యోతిరావు గారి పూలే ఆశయాలకు అనుగుణంగా పరిపాలన సాగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ జ్యోతిరావు గారు పూలే గారికి మరి ఒక ఒకసారి నివాళులర్పిస్తూ భారత్ మాతాకి, జ్యోతిరావు పూలే గారి ఆశయాలను, జ్యోతిరావు పూలే గారి ఆశయాలను.